Hello guys, welcome back to channel Chinnu official. ఏంటి ఇవి పట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ముందు ప్రాంక్.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
ఓకే గాయస్, మా మమ్మీ బయట ఉన్నారు, ఏదో బయట ఏంటో చేస్తున్నారు. మమ్మీ వచ్చే పాటికి మనం సెటప్ పెడదాం, చూద్దాం ఏం చేస్తారు.
అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
ఏమో నాకైతే క్లారిటీ లేదు ఏం చేస్తారు ఏమో, బట్ చూద్దాం. ఓకేనా? మనం తాగుతాం, మన పనిలో మనం ఉందాం. సడన్గా ఎప్పుడైనా రావచ్చు, చెప్పలేం. అది గాయస్, మనం స్టార్ట్ చేద్దాం. నా భయం వేస్తుంది. ఇదేం మందు కాదు గాయస్, మళ్ళీ భయపడబాకండి. జస్ట్ వాటర్ పోసాను తింటా అంతే. ఏదో జస్ట్ వీడియో కోసం మాత్రం.
మన మధ్యకి వస్తే రాని ప్రతిరోజు.
ఏం చేస్తున్నావు అమ్మాయి?
ఏం లేదు మమ్మీ.
నేను ఎనమాలు దాస్తున్నావు ఏంటి?
ఏం లేదు.
ఏంది ఆ పచ్చడి ఏంటి?
తినాలనిపిస్తుంది.
ఏం వెనక దాచుకుంటున్నా?
నీకెందుకు?
నాకెందుకేంది వెనక దాచుకున్నా? ఏ చూపి ఒకసారి. ఏంటి వెనక దాస్తున్నా? ఏంది వెనక మళ్ళీ దాస్తున్నా? ఏంది ఆ పచ్చడి నంచుకుంటున్నా? ఏంది ఏంది స్మెల్ వస్తుంది ఏంటి?
టేస్ట్ బాగుంది. నువ్వేమో చెప్పాలి.
ఏమైంది?
ఏం కాదు.
మరేం కొట్టి పచ్చడి నవ్వుతున్నా?
బాగుంది.
ఏం వెనమాలు దాచుకుంటున్నావు? ఏం చెయ్యి వెనక పెట్టి?
ఏం లేదు.
ఏమైంది ఒకసారి చూపి.
ఏం లేదు మమ్మీ, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నా? ఎందుకు వచ్చావు ఇప్పుడు?
ఏయ్ ఏం చేస్తున్నా? ఏందో స్మెల్ వచ్చింది, వాసన వస్తుందని వచ్చాను.
నా ఇష్టం మమ్మీ.
ఏయ్ ఒకసారి చూపి. ఏ చూపి.
ఏం లేదు మమ్మీ.
చూపి ఒకసారి.
ఏం లేదు.
ఒకసారి చూపి. ఏది ఇటీ? ఏది ఏది ఒకసారి చూపి.
ఏం లేదు. ఏం
ఏంటి చేసా ఏంటి?
అరే మావా
ఏది ముందు అవుతున్నావేంటి?
అవునమ్మా, బాధలు ఎక్కువైపోయింది నాకు.
నీకేం బాధలమ్మా ముందు తాగటానికి? ఎందుకు తాగుతున్నావు ముందు?
ఏమో
ఏమంటారులే, ఏం ముందు అవుతున్నావేంటి? పిచ్చా ఏంటి నీకు?
లాగుతామండి మా,
పిచ్చా ఏంటి నీకు?
నాకు పిచ్చి పట్టింది మా నిజంగానే.
ఏం తిట్టయ్యారయ్యావేంటి?
బాధలు వచ్చేసినాయి మా నాకు.
ఏంటి బాధలేంటి బాధలు అసలు? ఏంది ఆ ముందు తాగటం ఏంటి? ఆ కథ ఏంటి అసలు? ఏం చేస్తున్నావు? నీకేమన్నా అసలు అర్థం అవుతుందా?
ఏం అర్థం కాక ఈ పనులు చేస్తున్నాను నేను.
ఏం పిచ్చి పట్టింది ఏంటి ఏమన్నా?
పట్టింది కదా.
ఇటీ ముంచేసైటి.
లే, నీకెందుకు? నా ముందు నా ఇష్టం, నీకెందుకు?
ఏయ్ ఇటు ఇవ్వన్నా.
నేను కూడా తాగుతా పట్టు, నా ఇష్టం.
ఏ లేగు ఇటీ వచ్చేసైటి పక్కన పెట్టి.
హే, పిరికోడికైనా ధైర్యం వస్తది, పెదోడికైనా.
యాసాలే బాక యాసాలు. ఏం పనులు అసలు? ఏంటి ఆ కథ ఏంటి అసలు? ఆ తాగుడేంటి? ఆ పచ్చడి ఏంటి అసలు?
నా ముందు నా ఇష్టం,
మైండ్ ఏమైనా పని చేయట్లేదా ఏంటి నీకు?
నేను తాగుతా.
ఏయ్ లేగా తీయే.
లాగుతావేంటి?
ఏందా మరి?
నా ఇష్టం.
ఏంది అసలు? ఏం పిల్ల అసలు? ఏంటి అసలు పిచ్చి పట్టింది అలా
నువ్వేమో ఉడికెత్తే ఎండ, నేనేమో.
చేస్తుంది?
నువ్వెందుకు వచ్చావైనా? నేను ముందు తాగుతా, ఏదైనా చేసుకుంటా, నీకెందుకు మధ్యలో?
ఇంట్లో నుంచి దెంగేసేయి ముందు అయితే.
నా ఇష్టం, నేను తాగుతా, రోజు తాగుతా, నేను తాగుతా.
రోజు తాగితే ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. ఏం పిచ్చి పట్టింది ఏంది ఏమన్నా?
మందు కావాలి, నేను మందు లేని బతకలేను.
బతకలేవా? బతకలే, బయటికి వెళ్ళి బతుకు.
నా ఇష్టం మా, నేను మందు తాక్కుంటాను, నీకెందుకు? నువ్వెవరో నా చదవటానికైనా.
ఎవరు నేను ఎవరన్నా ఉంటే చంప పగల కొడతా. ఏమనుకున్నామేమో పిచ్చి యాసాలు వేసావంటే, నాటకాడు వేసావంటే చస్తావు ముందు తాగితే. ఇటీ లేకు, ఇటీ లేకు,
నా ముందు
లే,
నేను ఎవరు నా ముందు
ఏ లేకు, వదులు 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 ముందు
నాకు నా ముందు నాకు
వదులు వదులు. ఏంటి ఈ పిచ్చి అలవాటు ఏంటి?
నాకు ముందు నేను బతకలేను,
లేకు, ఏంది పిచ్చి అలవాటు?
నేను ముందు లేని బతకలేను.
వదులు. ఏంది వీధి ముందు బతకలేమంటావు?
మమ్మీ, నా ముందు నాకు, నా ముందు నాకు,
ఏంది అసలు? ఏంది ముందు ఇచ్చేది? పిచ్చి పట్టింది అలా చేస్తున్నావు.
నా ముందు నాకు,
ఏయ్ లేకో, తాగకూడదు ముందు, అసలు తాగకూడదు.
నా ముందు నాకు
వదులు వదులు అన్నా,
తాగాల్సిందే. ఆహా, నాకు అలవాటు అయిపోయింది ఇంకా మందు తాగటం. ఇది లేకపోతే నేను బ్రతకలేను ఇంకా.
తాగకూడదు అట్ట. వదులు, చేయి ముందు.
నాకు రోజు 2 పెగ్గులు పడిపోతే నేను బ్రతకలేను.
లేకు, వదులు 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 వదులు
ప్లీజ్ నువ్వు అట్లా నెట్ట మాకు మళ్ళీ లాగుంటావేంటి?
వదులు. ఏంటి అసలు అయితే అసలు అలవాటు ఏంటి? పిచ్చి అలవాటు నీకు.
నా తాగుతా, నా ఇష్టం.
ఏం తాగేది నీ ఇష్టం?
నా ముందు నాకు ఇటీ,
ఓవర్ యాక్టింగ్ చేయొద్దు.
నా ముందు నాకు ఫస్ట్
ఏం తాగేది అసలు? ఏంది ముందు తాగటం ఏంటి? కథ ఏంటి అసలు? అసలు ఏంది ఇచ్చేది?
ఇవ్వు.
లేకు.
నా ముందు నాకు ఇవ్వు,
ఏంది ముందు ఇచ్చేది?
నా ముందు నాకు ఫస్ట్. నువ్వు
లేకు, తాగకూడదు అది.
ముందు మా నేను ముందు తాగడం అలవాటు చేసుకున్నాను.
ముందు తాగాల్సిన అంత అవసరం ఏంటి నీకు?
నా ఇష్టం అమ్మా.
నీ ఇష్టం అంటావు, నీకేంది బాధ చెప్పు నాకు చెప్పు, నీ బాధ ఏంటో, నీ బాధ
నాకు అన్ని బాధలు వచ్చేసి,
నన్నే నువ్వుగా మార్చానేనిక.
ఏంటో నా చెప్పు.
నా బాధలు నాకు చెప్పలేని బాధలు ఎవరికి తెలియదు.
ఏంది చెప్పలేని బాధ ఏంటో నా చెప్పు.
తాగి చచ్చిపోతా నేను, తాగి బతకలేను, బ్రతుకు మీద ఆశ లేదు నాకు.
ఆహా, బతుకుల మీద ఆశ లేదా?
నా ముందు నాకు కావాలి.
పిచ్చి మందులు తాగకూడదు. ఏం అలవాటు అది? ఏం నేర్చుకున్నా ఈ అలవాటు? నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
నేర్చుకున్నానే అమ్మా, నీకు తెలీదు.
ఏందమ్మా నేర్చుకునేది?
అయినా నీకెందుకమ్మా, నా ముందు నా ఇష్టం. నిజంగానే నేను ముందు తాగుకుంటా.
తాగకూడదు. ఏయ్ తాగకూడదు, లేగు.
నువ్వు లేకు, ఎందుకు ఎక్కువ చేస్తున్నా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నా ముందు నా ఇష్టం, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
ఏంది అసలు?
నా ముందు నా ఇష్టం అమ్మా, నేను తాక్కుండా తిరగకుండా ఏదైనా చేసుకుంటా, నీకెందుకు మధ్యలో?
అన్నాగాకెవరికి
నాకు తెలీదు. నా ముందు తాగకపోతే నేను చచ్చిపోతాను. నా ముందు లేనిది చచ్చిపోయేలా ఉన్నాను. నాకు ముందే ప్రపంచం, నా ముందే సర్వస్వం. నాకు ఎవరున్నా లేకపోయినా నా ముందే నాకు చాలు.
అది తాగకూడదు,
ఆహా, నేను ఎందుకు తాగకూడదు ఏంటి?
తాగకూడదు, మందులు తాగకూడదు, ఆరోగ్యాలు పాడవుతాయి మందులు తాగితే.
నువ్వు చెప్పావేంటి తాగకూడదు అని? ఆరోగ్యం పాడైపోయి నా గుండె పాడైపోయింది, ఆరోగ్యం ఎంత చెప్పు.
చిరునవ్వే నవ్వుతూ
గుండె పాడైందా?
నా గుండె పాడైపోయింది. ఇంకా నా ఇదంతా చెప్పు చెప్పు వద్దు.
తాగకూడదు. లేటి ఇచ్చేసే, చేసా ఇటు ఇచ్చేసే.
నేను ఇందాకడే కొనుక్కొచ్చుకున్నామా, ప్లీజ్ ప్లీజ్ వదులు నువ్వమ్మా, ఇబ్బంది పెట్టొద్దు నన్ను, నేను తాగి చచ్చిపోతాను.
ఏయ్ తీయన్నా, తీ వదులు. ఏ లేగు, తాగకూడదు, లేగు వదులు.
నా నా జీవితం నా ఇష్టం అమ్మా.
ఈటి
ముందు లాక్కోకుండా మాట్లాడు, ఏదైనా మాట్లాడాలంటే లాక్కోవద్దు, మాట్లాడు.
తాగటం ఆపేసేయి.
ఇంకా
తాగటం తాగకూడదు, ఆరోగ్యం పాడైపోద్ది చెబుతున్నా, అర్థమవుతుందా? తీయే తీయే.
నీకెందుకు మా, నువ్వు చెప్పు చెప్పు, సరే చెప్పు.
ఏం చెప్పాలి? ఇట్లా ఇది అంటే ఏం చేయాలి? ఇంకా బాధపడాలి. ఇంకా మేము ఏం చేయాలి?
ఎందుకు బాధపడతాం, ఎందుకు నేను బాగానే ఉన్నాను, నువ్వు తాగబాకు.
ఏడ బాగుంది చూడు, మేము చూడు, మేము బాధపడాలి ఇంకా.
మనసు
ఏం తాగుడు, ఏం కథ, ఏంటి కథ ఏంది అసలు?
నా వల్ల కాదు,
ఇటీ
తాగకుండా బ్రతకలేకపోతుంది.
వద్దులు, ఇటు ఇచ్చేసాయి.
నాకు ఇది ఒక్కటే చాలు.
ఇయ్యమ్మా, తాగకూడదు, వదులు.
ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటా, పట్టుకొని ప్లీజ్.
నా కాళ్ళు పట్టుకోవద్దు, నువ్వేం పట్టుకో. ఈ అలవాటు పిచ్చి అలవాటు మానుకో, లేకు. ఈ పిచ్చి అలవాటు మానుకో, లేకు.
ఇచ్చి నీ కాళ్ళు పట్టుకుంటా, ఇచ్చి ప్లీజ్.
నా కాళ్ళు పట్టుకోవద్దు, లేకు. తాగకూడదు అమ్మాయి, లేకు.
నీకు దండం
తాగకూడదు అమ్మాయి, లే. తాగకూడదమ్మా, ఈ పిచ్చి అలవాట్లు అయ్యి తాగకూడదులే.
నీకు దండం పెడతా, ఇవ్వు ప్లీజ్.
ఏ లే, తాగకూడదు తల్లి. అది కూడా ఇచ్చేసి తీసేసి పక్కన పడేసి ఇది కూడా లే.
పొరపాటున చేయి జారిన తరుణం.
నాకు కావాలి.
తాగకూడదు, తాగకూడదమ్మా ఈ పిచ్చి అలవాట్లు అవి తాగకూడదు అసలు.
ఎందుకు తాగకూడదు చెప్పు?
రోగాలు ఆరోగ్యాలు పాడైపోతాయి, తాగకూడదు అయ్యి.
పాడైపోయేది ఏంటి?
ఆడపిల్లవి ఏం అలవాట్లు? సెకలు పడుతున్నావు అసలు, సెకలు పడుతున్నావు అసలు. సకలు ఏం సకలు అయ్యి?
రాక రాక నీకై వచ్చి పొన్నమ.
ఏం అలవాట్లు ఆడపిల్లకి నీకు? ఏం అలవాట్లు?
నా ఇష్టం.
భయం భక్తి లేకుండా తయారవుతున్నావు.
కొడతాను నేను తాగుతానమ్మా, నేను తాగుతాను, నా ఇష్టం, నా ఇష్టం.
ఏం తాగేది? తాగుద్దంట, తాగుద్ది. ఆడపిల్ల లక్షణం వలంగా ఆడపిల్ల లక్షణం లాగా ఉండాలి. పిచ్చి పట్టింది అలా చేయగాక మరి.
నేను తాగుతా అమ్మా, తాగాను కూడా సగం, ఇంకొంచెం తాగుతాను.
తాగకూడదన్నా. తాగితే బేడి కక్కిస్తాపా, ఆ బేడి కక్కిస్తాపా.
నేను రాను,
వద్దులే, నేను ముందు బేడి తీసుకెళ్ళిపోతా అసలు. ఏంది అసలు? ఏమన్నా పిచ్చెక్కిందా, మదం ఎక్కిందా నీకు?
కావాలి ముందు తప్ప ఏం ముందు కావాలి.
ఏం కావాలి? ముందు తాగకూడదమ్మా.
దండం పెడతాను.
ముందు తీసుకొని నేను వెళ్ళిపోతున్నాలే కానీ లేకు, లే, వదులు.
అమ్మ వెళ్ళొద్దు, వద్దు ప్లీజ్, నాకు ముందు కావాలి, నా వల్ల కాదు,
ప్లీజు లేదు, గీజు లేదు. పిచ్చి నాటకాలు, పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? పిచ్చి నాటకాలు ఆడుతున్నావా?
ప్లీజ్ మా ఇసురు,
పిచ్చి నాటకాలు అసలు పిచ్చి నాటకాలు నువ్వుతున్నావే.
నాకు మెంటల్ వస్తుంది.
అది కూడా ఇటు ఇచ్చేసి, ఇచ్చేసే, అది కూడా ఇటు ఇచ్చేసి, ఇచ్చేసి.
వద్దు వద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
నాటకం ఆడబాక, నాటకాలు. ప్లీజు లేదు, గీజు లేదు. నేను వెళ్ళిపోతున్నా బయటికి,
వద్దు వద్దు మా ప్లీజ్
నేను వెళ్ళిపోతున్నా బయటికి, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా బయటికి.
ప్లీజ్ మా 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 ఇట్రా, ఒకసారి ఇట్రా. ప్రాంక్
చంప పగల కొడతాను నా ప్రాంకులు గ్రీంకులు అన్నావంటే
ప్రాంక్ ప్రాంక్ మా ఇది.
చంప పగల కొడతా.
ఎందుకు?
ప్రాంకులు గింకులు నా నాటకాలు ఆడేవంటే.
సర్లే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Chinnu official.